Hi, hello, welcome to Ismart Salomi. So ఈరోజు మనం మంచి కిడ్స్ వేర్ షాప్ని చూడడానికి వెళ్తున్నాం. ఈ షాప్ వచ్చేసి మదీనా సర్కిల్లో సిటీ ప్లాజా కాంప్లెక్స్లో ఉందండి. పూర్తిగా హోల్సేల్ షాప్ ఇది. వన్ పీసెస్, టూ పీసెస్ ఇవ్వరు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ 10,000 అబోవ్ బిల్ చేస్తే మనకి ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తారు. అండ్ ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Ismart Salomi.
నమస్తే, నా పేరు ఆమీర్. నేను ఇక్కడ Chandini Creations మా షాప్ ఉంది, హోల్సేల్ షాప్. ఇక్కడ మదీనా సిగ్నల్ దగ్గర దివాన్ దొడి ఉంటుంది. పక్క ఇర్ఫాన్ టెక్స్టైల్ పక్కన ఒక పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి, ఏం సిటీ ప్లాజా కాంప్లెక్స్ అని. ఒకసారి మీరు విజిట్ చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవారికి ఉంటుంది మా దగ్గర. మొత్తం ఆల్ ఇన్ వన్ ఉంటుంది. బాయ్స్, అమ్మాయిది, బాయ్స్ స్పెషల్ సమ్మర్ ఐటమ్ చాలా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి మీరు. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మేడం. తక్కువ రేట్ నుంచి హై రేట్ దాకా ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి. ఓన్లీ మొత్తం హోల్సేలే ఉంటుంది. రీటైల్ ఒక్కొక్క పీస్ ఇయ్యం. ఇక్కడ ఐటమ్ ఉంటుంది 13, 14, 15. ఇది సంవత్సరం సంవత్సరం నార 2 సంవత్సరం దాకా వస్తుంది. 3 పీస్ షర్ట్ ఉంటుంది, 3 కలర్ అవైలబుల్. 3 పీస్ ఖచ్చితంగా తీసుకోవాలా పడుతుంది మీరు. రేట్ కూడా తక్కువనే ఉంటుంది, 121. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది మీకు మొత్తం. ఇగో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ మొత్తం. ఇది స్పెషల్ సమ్మర్ కోసం మేడం. తక్కువ రేట్లో హాట్ కేక్ ఉంటుంది మొత్తం. ఇగో different different colours, different different patterns. ఇట్లాంటి ప్యాటర్న్స్ కూడా చాలా ఉంటుంది మా దగ్గర. మీరు ఒకసారి విజిట్ చేయండి, మా దగ్గర చాలా ఉంటుంది. ఆల్ ఇన్ వన్ వెరైటీ ఉంటుంది. ఇగో ఇప్పుడు స్పెషల్ సమ్మర్ కోసం మేడం. ఇగో ఇది నైకర్తోని సహా ఉన్నాయి, ఇది వితౌట్ నైకర్ది. ఇగో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంటుంది మొత్తం. 3 పీస్ 3 సైజ్ 3 కలర్ వస్తుంది. 16, 18, 20. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా ఉన్నాయి అమ్మా.
ఇది కాస్ట్ ఎంత సార్? ఈ గౌన్ కాస్ట్ ఎంత?
ఇది తక్కువనే ఉంటుంది, 121 మీకు.
ఓకే.
ఇంకా చాలా ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్. ఇగో స్పెషల్ సమ్మర్ కోసమే ఇగో ఐటమ్.
ఓకే.
ఇగో నెక్కర్తోని సహా ఉంటుంది ఇట్లాంటిది. ఇది కూడా తక్కువ రేట్లో హాట్ కేక్ ఉన్నాయి చూడు. ఓన్లీ 110, 110, 110 రూపాయలు.
110 రూపాయలు.
ఇగో డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం. స్పెషల్ ఇది సమ్మర్ కోసం మేడం. ఇగో
ఓకే. ఇదెంత?
ఇది తక్కువనే, ఇది 149.
ఓకే. ఎన్ని ఇయర్స్ పాపకి?
దీని తర్వాత ఇది సంవత్సరం సంవత్సరం రానా 2 సంవత్సరం దాకా ఉంటుంది. ఇది ప్యాటర్న్ ఉంటుంది ఇందులో కూడా. ఇది 560, 16, 18, 20. సంవత్సరం సంవత్సరం నారా 2 సంవత్సరం 3 సంవత్సరం కూడా ఇవ్వచ్చు మీరు. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా చూడండి మీరు, లగ్గిన్తోని సహా ఉంటుంది మొత్తం. స్పెషల్ హాట్ కేక్ సమ్మర్ కోసం. ఇగో లగ్గిన్తోని సహా ఉంటుంది. ఇయాన్ క్లాత్ కలిగి కూడా వచ్చి చాలా ఇప్పుడు ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్లో చాలా పోతున్నాయి చూడండి ఇట్లాంటిది.
ఇదెంత సార్ కాస్ట్?
కాస్ట్ తక్కువనే ఉంటుంది, 425. 16, 18, 20 3 పీస్ షర్ట్ ఉంటుంది. కంపల్సరీ 3 పీస్ తీసుకోవాలి పడుతుంది. కలర్ కూడా సింగిల్ కలర్. ఈ ఫ్యాన్సీలో మొత్తం సింగిల్ కలరే వస్తాయి. ఇగో ఇట్లాంటిది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మొత్తం. వెస్టర్న్లో కూడా చాలా వెరైటీ ఉంటాయి. 100 ప్యాటర్న్, 200 ప్యాటర్న్ ఉంటుంది మొత్తం చూపించాము మేము. మీరు ఒకసారి విజిట్ చేయండి, మా దగ్గర చాలా ఉంటుంది. ఎందుకంటే ఇది వీడియో షార్ట్ ఉంటుంది కదా, అందుకోసమే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చూపిస్తాం. మీరు చాలా ఒకసారి మా దగ్గర విజిట్ చేయండి, మా దగ్గర చాలా దొరుకుతుంది. ఇగో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్. మళ్ళీ తర్వాత నీకు ఇప్పుడు ఫ్రాక్స్ చూపిస్తాను నెక్స్ట్ ఐటమ్. ఇది వెస్టర్న్లో అయిపోయినాయి. వెస్టర్న్లో మీకు 150, 200 ప్యాటర్న్ ఉంటుంది. మొత్తం చూడడానికి రాదు, ఎందుకంటే ఐటమ్ ఇది షార్ట్ ఉంటుంది కదా వీడియో, అందుకోసమే కొద్దిగా కొద్దిగా చూపిస్తున్నాం. మళ్ళీ ఒకసారి మీరు విజిట్ చేయండి, మా దగ్గర ఆల్ ఇన్ వన్ వెరైటీ ఉంటుంది. ఇది కూడా వెస్టర్న్ ఐటెంలో చాలా మంచిగా ఉన్నాయి చూడు. ఇప్పుడు కొత్త క్రియేషన్. ఇది 460 వస్తుంది. 16, 18, 20 సింగిల్ కలర్ చార్ట్ వస్తుంది. ఐటమ్ మస్తు ఉంటుంది. ఫ్యాన్సీలో మొత్తం సింగిల్ కలరే వస్తుంది మేడం.
ఓకే.
గుబ్బురు గుబ్బురు స్టాండింగ్ ఉంటుంది ఇది. ఇది 16 నుంచి 26 రేట్ వచ్చి ఇది 775. డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మేడం. ఇగో ఇలాంటి పీస్ 16, 18, 20, 22, 24, 26 6 పీస్ సెట్ వస్తుంది. కంపల్సరీ 6 పీస్ తీసుకోవాలా పడుతుంది. ఇది కూడా ఇది 2 ఇయర్ నుంచి 5 ఇయర్ 6 ఇయర్ వరకే వస్తుంది మీకు.
ఇది ఎన్ని ఇయర్స్ పాపకి?
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మొత్తం. ఐటమ్ మస్తు ఉంటుంది మొత్తం. గుబ్బురు గుబ్బురు స్టాండింగ్ ఉంటుంది మొత్తం. స్పెషల్ ఇది పార్టీ కోసం, బర్త్డే కోసం ఇది చాలా పోతుంది చూడు. 110. ఇది కూడా సేమ్ సైజే, 16 నుంచి 26 దాకా. ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. దీనిలో కూడా మీకు కలర్ దొరుకుతుంది. కలర్ అంటే సింగిల్ సింగిల్ కలరే, 6 పీస్ కూడా సింగిల్ కలరే వస్తుంది. దీనిలో మళ్ళీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది మీకు. ఇగో ఇలాంటిది గుబ్బురు గుబ్బురు స్టైల్. ఇప్పుడు రంజాన్ మొత్తం ఇదే ఎక్కువ సేల్ ఇప్పుడు ఇదే ఉంటుంది చూడండి, స్పెషల్ రంజాన్ కోసం.
ఇదెంత సార్ కాస్ట్?
ఇది సీక్వెన్స్ క్లాత్ ఐటమ్ మంచిగా ఉంటుంది. 455, 16 నుంచి 26 దాకా.
4.
ఇప్పుడు సీక్వెన్స్ అంటే ఇదే ఎక్కువ క్రియేజ్ ఉన్నాయి మేడం, ఇప్పుడు చాలా ఇదే నడుస్తున్నాయి.
ఓకే.
ఐటమ్ మస్తు ఉంటుంది. మీ స్టాండింగ్ ఇది సపరేట్ కోట్ వస్తుంది మీకు. మొత్తం ఆల్ ఇన్ వన్ వర్క్ ఉంటుంది. ఇగో ఇలాంటిది ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది మొత్తం. ఇది 760 ఓన్లీ, 16 నుంచి 26 దాకా. 70, 75 ప్యాటర్న్ దొరుకుతుంది. మొత్తం చూపించడానికి రాదు, మీరు ఒకసారి విజిట్ చేయండి, మా దగ్గర చాలా ఉంటుంది వెరైటీ. ఇగో ఈ ఐటెంలో ఒక లాస్ట్ చూసుకోండి, తర్వాత మళ్ళీ మీకు వెస్టర్న్ సైజ్ చూపిస్తా.
ఓకే. ఇదెంత సార్ కాస్ట్?
ఇది తక్కువనే ఉంటుంది మేడం, ఇది 660, 16 నుంచి 26.
ఓకే.
సో వీడియో కాల్ అవైలబుల్ ఉందండి.
ఇగో ఇలాంటి వీడియో కాల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. వాట్సాప్ కూడా పెడతాం మేము. మీరు సెలెక్షన్ చేసి చెప్తే మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం మేము. ఇగో ఇది పబ్లిక్ డిమాండ్. ఇది గజ్రా ఐటమ్, చాలా చాలా క్రియస్ఫుల్ ఇప్పుడు. ఇగో ఇలాంటిది టై వస్తుంది దీనికి బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి. ఇగో ఇలాంటిది ఐటమ్ మస్తు ఉంటుంది. దీనిలో కూడా మీకు చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, మా దగ్గర చాలా ఉంటుంది వెరైటీ. ఇప్పుడు వెస్టర్న్లో మీకు తక్కువ రేట్ నుంచి స్టార్టింగ్ చేస్తున్నా. ఇగో ఇది 350లా తక్కువ రేట్లో హాట్ కేక్ ఉంటుంది. మళ్ళీ మీకు లగిన్తోని సహా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది. 6 పీస్ సెట్ ఉంటుంది. 20 నుంచి 30 దాకా మీకు ఇది తక్కువ రేట్లో ఉంటుంది. మళ్ళీ మీకు మళ్ళీ ఇగో దీనిలో ఇది ఒక ప్యాటర్న్ ఉన్నాయి, హాట్ కేక్. ఇది మొత్తం లో కాస్ట్ది ఉంటుంది మొత్తం మీకు only 350 rupees. Different different colour వస్తుంది, 3 కలర్ వస్తుంది అందులో. మళ్ళీ ఇగో దాని తర్వాత రేట్ మళ్ళీ ఇగో 410. దీనిలో కూడా 3 కలర్ వస్తుంది, 6 పీస్ సెట్ ఉంటుంది మీకు. దీనిలో ఇది ఒక ప్యాటర్న్ ఉన్నది చూడు.
ఇది ఎన్ని ఇయర్స్ పాప?
ఇది 4 ఇయర్ నుంచి మీకు 8-9 ఇయర్ దాకా వస్తుంది మేడం. డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇగో ఇది కూడా హాట్ కేక్. ఇది కూడా చాలా ఇప్పుడు చాలా క్రేజ్ ఇది. ఇప్పుడు సమ్మర్ కదా మేడం, ఇది ఇట్లాంటిది డిఫరెంట్ డిఫరెంట్ చాలా పోతుంది. ఈ స్పెషల్ సమ్మర్ కోసం ఇది 410. ఇది మీకు తక్కువ కాస్ట్లో అయిపోయింది. మళ్ళీ తక్కువ కాస్ట్లో ఇంకా చాలా ఉన్నాయి మా దగ్గర. 200 300 ప్యాటర్న్ దొరుకుతుంది తక్కువ రేట్లో. 400, 450, 350, 385, 395 అట్లా చాలా దొరుకుతుంది వెరైటీ. ఇప్పుడు షార్ట్ ఉన్నాయి కదా, అందుకోసమే వీడియో షార్ట్ అని కోసం మీకు మళ్ళా మీరు మా షాప్కి రండి, విజిట్ చేయండి ఒకసారి, ఇంకా చాలా చూపిస్తాం మీకు. ఇలా ఉంటుంది. ఇది కూడా సేమ్ 22 నుంచి 32 దాకా వస్తుంది. ఇది డిఫరెంట్ డిఫరెంట్ 705, 22 నుంచి 32. ఇగో ఇలాంటిది ఇప్పుడు డంగ్రీ క్రియేస్ చాలా ఉన్నాయి మేడం. ఇగో కలర్ సింగిల్ వస్తుంది. ఇగో ఇలాంటిది డంగ్రీ స్టైల్లో చాలా ఉంటుంది వెరైటీ. ఇది డిఫరెంట్ డిఫరెంట్ మోడల్. ఇగో ఇది ప్యూర్ డెనిమ్ది స్పెషల్ డంగ్రీ. ఇగో ఇలాంటిది. ఇగో ఇది 845, తక్కువ రేట్లో హాట్ కేక్ ఉంటుంది మొత్తం. కింద బాటమ్ వస్తుంది ఇలాంటిది, చెక్స్ బాటమ్. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటుంది మేడం ఇది. ఇగో ఇలాంటిది. ఇగో ఇది సమంత స్పెషల్ హాట్ కేక్ ఉంటుంది, సమంత స్పెషల్. ఇది కూడా చాలా క్రియేషన్ రాయల్ లుక్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. కింద ప్లాజో పాయింట్ వస్తుంది ఇలాంటిది డిఫరెంట్.
ఇదేంత?
ఇది తక్కువనే ఉంటుంది, 820 మేడం. ఇది ఇది కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడు. మొత్తం ఫుల్ అంబ్రెల్లా, మళ్ళీ కింద లగ్గిన్ వస్తుంది మీకు. దీనిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీల 170 అట్లా అంటే ఇది ప్యాటర్న్ దొరుకుతుంది మీకు. ఇప్పుడు ఇది కూడా చాలా క్రియస్ చూడండి, కింద బాటమ్ వస్తుంది. ఇగో ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్ పాయింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటుంది మేడం. ఇది మొత్తం షోరూమ్ వాళ్ళు తీసుకోపోతారు మేడం మా దగ్గర, చాలా ఎక్కువ సేల్ ఇది. ఇగో ఇది కాస్ట్ తక్కువనే ఉంటుంది, 705 అట్లా ఉంటుంది ఇది.
ఇదెంత సార్ కాస్ట్? ఎన్ని ఇయర్స్ పాప?
ఇది 4 ఇయర్ నుంచి 10 ఇయర్ దాకా వస్తుంది మీకు. ఇది కూడా డిఫరెంట్ ఉన్నాయి చూడు, కొద్దిగా ఫంకీ ఉంటుంది ఐటమ్. ఇది కూడా సూపర్ కలర్ మాత్రం సింగిల్ కలరే వస్తుంది మీకు, కలర్ రాదు ఇలా. మళ్ళా కలర్ సింగిల్ వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్, రేట్ కూడా తక్కువనే, 830 ఉన్నాయి చూడు ఇది. ఇగో దీనిలో ఇది కూడా మంచిగా ఉన్నాయి చూడు, 670 తక్కువ రేట్లో బొమ్మ ఐటమ్. ఇగో జార్జెట్ బాటమ్ వస్తుంది దీనికి, 670 బట్టి. డిఫరెంట్ ఉన్నాయి చూడు మోడల్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు రియాన్ క్లాత్లో చాలా క్రేజ్ ఉన్నాయి ఇప్పుడు సమ్మర్ కోసం కదా ఎస్పెషల్. ఇది చాలా పోతుంది చూడు. ఇగో కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది బాటమ్ చూడండి ఎట్లా ఉంది, మొత్తం ఫంకీ ఐటమ్, మొత్తం ఫ్యాన్సీ లైక్ షోరూమ్ వెరైటీ ఉంటుంది. ఇగో ఈ 710 స్టెప్ బై సపరేట్ కోట్ వస్తుంది దీనికి, విడిగా విడిగా సపరేట్ వస్తుంది. 2 in 1 ఉంటుంది ఇది, సండే మండే మోడల్. ఇగో ఇగో ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్. ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి మీరు, చాలా ఉంటుంది వెరైటీ. ఇప్పుడు వెస్ట్రన్లో మీకు 20 నుంచి 30 దాకా చూపించిన, దాని తర్వాత సైజ్ చూపిస్తా. ఇది ఆపేస్తున్నా ఎందుకంటే వీడియో షార్ట్ ఉన్న కోసం మీకు మొత్తం వెరైటీ చూపించడానికి రాదు. అందుకోసం మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మాది చాలా దొరుకుతుంది మీకు వెరైటీ.
సో ట్రాన్స్పోర్టేషన్ కావాలంటే ఎంత బిల్ చేయాలండి?
మొత్తం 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 చేస్తాం. మినిమం 10,000 బిల్ చేయాలి పడుతుంది. అవేనా 26 దాకా చూపించినాం మీకు. దాని తర్వాత సైజ్ ఇది పెద్ద సైజు ఉంటుంది. ఇది 4 ఇయర్ నుంచి 10 ఇయర్ దాకా వస్తుంది. మొత్తం టోటల్లీ ఫ్యాన్సీ ఉంటుంది, షోరూమ్ వెరైటీ. ఇగో ఇలాంటిది ఇది 20 నుంచి 30 దాకా వస్తుంది. సింగిల్ కలర్, మొత్తం అమరావతి ఐటమ్ ఉంటుంది. ఇది లుక్ కూడా చాలా మంచిగా ఉంటుంది మేడం. ఇది మొత్తం హోల్సేల్ షోరూమ్లా పోతుంది మేడం. ఇగో ఇట్లాంటిది డిఫరెంట్ డిఫరెంట్ ఫంకీ ఉంటుంది. స్పెషల్ బార్బీ గుబ్బురు గుబ్బురు స్టాండింగ్ ఉంటుంది, బర్త్డే కోసం పార్టీ వేర్ ఐటమ్ ఇది మొత్తం. ఇగో ఇలాంటిది దీనిలో కూడా చాలా ఉన్నాయి. ఇగో ఇలాంటిది పల్స్ వచ్చి సూపర్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటుంది. ఇగో ఇలాంటిది ఫుల్ గేరా వస్తుంది, స్టాండింగ్ ఉంటుంది లోపల మొత్తం మీకు. మళ్ళా బట్ట కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంటుంది, లుక్ కూడా గ్రాండ్ ఉంటుంది. డిజైన్ కూడా ప్రతి డైలీ మా దగ్గర డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, డైలీ వస్తుంది మా దగ్గర మొత్తం డిజైన్స్. ఇగో ఇలాంటిది మొత్తం పింక్ పింక్ ఇచ్చారు. ఇగో ఇలాంటిది మొత్తం స్టాండింగ్ ఉంటుంది, మొత్తం లోపల బార్బీ ఉంటుంది మీకు. ఇది 20 నుంచి 30 దాకా ఉంటుంది. రేట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది చూపించినా కదా 1205. ఇది 6 పీస్ సెట్ వస్తుంది, ఖచ్చితంగా కంపల్సరీ 6 పీస్ తీసుకోవాలి పడుతుంది. ఇది టోటల్లీ మొత్తం హోల్సేల్, రీటైల్ ఒక్క పీస్ కూడా ఇయ్యం ఇక్కడ. మీరు మొత్తం హోల్సేల్ ఉండనే అండి, ఎందుకంటే చాలా ఉంటుంది ఐటమ్ మీకు. ఒకసారి మళ్ళీ మా దగ్గర విజిట్ చేయండి మీరు, వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తాం మీకు. ఇగో సూపర్ ఐటమ్ చూడండి ఎట్లా ఉంది, తక్కువ రేట్ల బంగారం ఇది. రేట్ కూడా తక్కువనే ఉంటుంది. ఇది 1310, 1310, 1310.
1310.
ఇగో
ఎన్ని ఇయర్స్ పాప?
ఇది 4 ఇయర్ నుంచి 10 ఇయర్ దాకా వస్తుంది మేడం కంపల్సరీ. మొత్తం లాంగ్ ఫరాక్ ఉంటుంది, స్టాండింగ్ ఉంటుంది, మొత్తం గుబ్బురు గుబ్బురు, గేరా ఇంత పెద్దగా అవుతుంది ఇది. ఇగో దీనిలో ఇది ఒక మోడల్ ఉన్నాయి.
సో మీరు ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అయితే తీసుకుంటున్నారు గార్మెంట్స్?
మా దగ్గర Ahmedabad, Calcutta, Nagpur, Delhi, Mumbai all in one వస్తుంది మేడం. చాలా ఉంటుంది వెరైటీ మా దగ్గర. ఇగో ఇది బాయ్స్ ఐటెంలో ఇది కూడా కలకత్తా ఫ్యాన్సీ ఉంటుంది. 16 నుంచి 26 దాకా, 2 సంవత్సరం నుంచి 6-7 సంవత్సరం దాకా వస్తుంది. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్. ఇగో ఇట్లాంటిది పార్టీ వేర్ ఉంటుంది, బట్ట కూడా సూపర్ ఉంటుంది, ఐటమ్ మాత్రం చాలా చాలా గ్రాండ్ ఉంటుంది మా దగ్గర. ఇలాంటిది చూడండి 16 నుంచి 26 దాకా. ఇది 860ది మొత్తం షోరూమ్ వెరైటీ ఉంటుంది. 860ది క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మొత్తం మార్కెట్ టెలి చేసుకోండి మా దగ్గర అండి, ఫుల్ గ్యారంటీ ఇవ్వాలి కస్టమర్కి కూడా మీరు. ఇగో ఇలాంటిది 620, కొద్దిగా తక్కువ కాస్ట్లో ఇవి. ఇట్లాంటివి డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మా దగ్గర. ఇగో ఇలాంటిది బాయ్స్. ఇగో ఇప్పుడు డంగ్రీ స్టైల్లో, ఇప్పుడు గర్ల్స్లో చూపించినా కదా దానిలోనే బాయ్స్ ఐటమ్ ఇది డంగ్రీ స్టైల్లో. బట్ట మాత్రం సూపర్ ఉంటుంది, ప్యాటర్న్ కూడా డైలీ వస్తుంది మా దగ్గర.
సో ఇది ఎన్ని ఇయర్స్ బాబు?
ఇది మీకు 4 ఇయర్ నుంచి 8-9 ఇయర్ దాకా వస్తుంది మీకు ఇది. ఇగో ఇలాంటిది, ఇగో డిఫరెంట్ డిఫరెంట్ టోన్ పాయింట్ ఇట్లాంటిది. ఈ మొత్తం బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది, సింగిల్ బాక్స్ ప్యాకింగ్ మొత్తం. ఇగో
ఇదెంత కాస్ట్?
ఇది తక్కువ 785, ఇది 785. ఇగో ఇది 590లో హాట్ కేక్. ఇగో ఇది షర్వానీ లెక్క అవపడుతుంది, జోధ్పూరి పాయింట్ చాలా మంచిగా ఉన్నాయి చూడు. ఇగో డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం మీకు కలర్ కూడా చాలా మంచిగా ఉంటుంది, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇగో ఇలాంటి ప్యాటర్న్ చూడండి ఒకసారి మీరు.
ఐటమ్ సూపర్ ఉంటుంది. ఐటమ్ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇవ్వాలి గిరాకీ. ఇగో ఇలాంటిది చెక్స్ మోడల్ వచ్చి ఇది కింద పాయింట్ వస్తుంది, మళ్ళీ డెనిమ్ పాయింట్. మీరు మా షాప్కి విజిట్ చేయండి, మా దగ్గర చాలా ఉంటుంది వెరైటీ ప్యాటర్న్స్. డైలీ వస్తుంది మా దగ్గర సరుకు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇగో మా దగ్గర ఇది తక్కువనే ఉంటుంది, 480, 22 నుంచి 32. కలర్ మాత్రం 3 కలర్ వస్తుంది మీకు, 22, 24, 26, 28, 30, 32. బర్త్డే కోసం, ఫంక్షన్ కోసం స్పెషల్ ఇది బాగుంటుంది. ఇది ఇలాంటిది చాలా ఉంటుంది. మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా చూపిస్తాం మీకు. తర్వాత నెక్స్ట్ ఆపేకి ఫ్యాన్సీ చూపించినాం. అదే మళ్ళీ ఈ తక్కువ కాస్ట్లో మీకు బొంబాయి ఐటమ్ ఉంటుంది. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇది మొత్తం మీకు కలర్ చార్ట్లో ఉంటుంది. ఇంతకు ముందు చూపించినది మీకు ఇట్లాంటిది బాక్స్ ఐటమ్ ఉంటుంది, అది మొత్తం ఫ్యాన్సీ. మీకు మొత్తం ఫ్యాన్సీ చూపించిన. ఇప్పుడు మీకు తక్కువ కాస్ట్లో చాలా మంచి వెరైటీ చూపించినాం చూడు. ఈ 485 అట్లా ఉంటుంది, 22 నుంచి 32 మీకు. సైజ్ మాత్రం 4 ఇయర్ నుంచి 10 ఇయర్ దాకా వస్తుంది. కలర్ మాత్రం 3 కలర్ వస్తుంది. ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటిది ఇగో ఇలాంటిది ఈ సేమ్ 4 ఇయర్ నుంచి మీకు 10 ఇయర్ దాకా వస్తుంది మీకు. ఇగో ఇట్లాంటిది ఇది, ఇగో ఇలాంటిది ఇట్లాంటిది గుబ్బురు గుబ్బురు. ఇప్పుడు ఫ్యాన్సీలో చూపించిన కదా, దానిలోనే ఇది మంచిగా ఉంటుంది చూడు, తక్కువ రేటుది. ఇట్లాంటిది గుబ్బురు గుబ్బురు స్టాండింగ్ ఉంటుంది మొత్తం. ఇగో ఇలాంటిది
ఇదేం సార్ కాస్ట్?
ఇది తక్కువనే ఉంటుంది, 400 రూపీస్ మేడం. దీనిలో కూడా మీకు 3 కలర్ దొరుకుతుంది. దీనిలో కలర్ మాత్రం 3 3 కలర్ వస్తుంది ఖచ్చితంగా మీకు. ఇగో ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంది. ఇగో ఇట్లాంటిది గుబ్బురు గుబ్బురు స్టాండింగ్ ఉంటుంది మొత్తం. 380, 340, 400 ఇట్లాంటిది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది చూడండి. ఇగో కలర్ మాత్రం 3 3 కలర్ దొరుకుతుంది మీకు. ప్రతి ఐటెంలో మోడల్ దొరుకుతుంది. ఇగో ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ చాలా మంచిగా ఉన్నాయి. ఇగో 4 36 38. ఇది 9 పీస్ షర్ట్ ఉంటుంది. మీకు కావాలంటే 3 పీస్, 3 సైజ్, 3 కలర్ కలిపి ఇస్తాం మీకోసం. ఇట్లాంటిది కావాలంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు మీరు ఐటమ్స్. ఇగో ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. సైజ్ మాత్రం 34, 36, 38, 486 వట్టి. 9 పీస్ షర్ట్ ఉంటుంది. కావాలంటే 6 తీసుకోండి, లేకుంటే 3 కావాలంటే 3 కూడా ఇచ్చేస్తాం మీకు. కలర్కి ఒక్కొక్కటి 34, 36, 38, 3 సైజ్, 3 పీస్, 3 కలర్.
ఇది ఏజ్ మాత్రం 13 year, 14 year, 15 year దాకా వస్తుంది మీకు. మళ్ళీ ఇగో ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటుంది. ఇది రియాన్ బట్ట ఉంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు చాలా ఇదే క్రియస్. ఇది మాస్తోని సహా ఉంటుంది మీకు. దీనిలో కూడా 4 కలర్ 4 పీసే వస్తుంది, 36 నుంచి 42 దాకా. ఇగో ఇది నెట్ క్లాత్లో చాలా మంచిగా ఉన్నాయి చూడండి. మోడల్ మాత్రం సూపర్ ఉంటుంది. మా దగ్గర డైలీ ఉంటుంది, డైలీ వస్తుంది వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్. ఇగో ఇలాంటిది ఎట్లా ఉన్నాయి, రాయల్ లుక్ ఉంటుంది మొత్తం. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది మేడం. ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి మీరు, చాలా దొరుకుతుంది వెరైటీ. ఇగో ఇది కూడా చాలా మంచిగా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సైజ్, కలర్ కూడా మూడు మూడు కలర్ వస్తుంది. ప్రతి దాంట్లో 3 కలర్ వస్తుంది మీకు. ఇగో 3 పీస్, 3 సైజ్, 3 కలర్. కలర్ మాత్రం కూడా చాలా మంచిగా ఉంటుంది చూడు. ఇగో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఇలాంటిది 1 2 3, 3 కలర్, 3 పీస్, 3 సైజ్. రేట్ కూడా 452 మీకు. సైజ్ మాత్రం 14 ఇయర్, 13 ఇయర్, 15 ఇయర్, 3 సైజ్ వస్తుంది మీకు ఇందులో. ఇగో ఇలాంటిది ఇప్పుడు ఇది జర్రీ వర్క్లా. ఇగో ఇట్లాంటిది డిఫరెంట్ డిఫరెంట్ ఫుల్ అంబ్రెల్లా వస్తుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది మేడం. ఇగో 3 పీస్, 3 సైజ్, 3 కలర్. మా దగ్గర 9 9 వస్తుంది. ఈ కస్టమర్కి మనం వెరైటీ ఎక్కువ ఇవ్వాలి, క్వాంటిటీ మంచి సూపర్ ఇవ్వాలి వెరైటీ. అందుకోసం మేము సగం సగం చేసి ఇస్తాం. అట్లా కూడా కాదు ఇది 9 పీస్ వస్తుంది, 9 పీస్ తీసుకోవాలా పడుతుంది, అట్లా లేవు మేడం మా దగ్గర. ఇట్లా డిఫరెంట్ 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 సైజ్ 3 పీస్ ఇస్తాం మీకు. మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్ ఉంటేనే రండి, రిటైల్ మాత్రం ఇయ్యం మేము. ఇక్కడ మొత్తం హోల్సేలే మొత్తం మీకు. రేట్ కూడా తక్కువనే చూడండి ఇట్లాంటిది. దీనిలో కూడా మోడల్స్ చాలా ఉన్నాయి, మొత్తం చూపించడానికి రాదు, వీడియో షార్ట్ ఉంటుంది. అందుకోసమే డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తున్నాం మీకు సైజ్ మాత్రం. ఇప్పుడు ఈ లాంగ్ ఫ్రాక్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ దాని తర్వాత 40 42 వస్తుంది, అది కూడా చూపిస్తాం మీకు. ఆపేయండి. ఇప్పుడు మీకు చెప్పిన 40 42 అని, ఇగో 40 42లో ఇట్లాంటిది క్రాప్ టాప్ ఉంటుంది, 4 4 పీస్ సెట్ ఉంటుంది. కావాలంటే మీకు 2 కావాలంటే 2 కూడా ఇచ్చేస్తాయి. ఇది సింగిల్ కలర్ 1145 ఉంటుంది. వర్క్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది, గ్రాండ్ ఉంటుంది ఐటమ్. ఐటమ్ చూడడానికి అవసరం లేవు, టక టక పోతుంది. ఒకసారి మీరు మా షాప్కి విజిట్ చేయండి, చాలా ఉంటుంది వెరైటీ. ఇగో ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మొత్తం. ఇగో ఇది మొత్తం మొత్తం హెవీ వర్క్ ఉంటుంది చూడండి మీరు ఒకసారి. మళ్ళీ ఇది విడిగా సపరేట్ ఉంటుంది మీకు. రేట్ మాత్రం 800 రూపీసే మీకు వస్తున్నదే 3 పీస్, 40 42. ఇగో ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మాత్రం 4 కలర్ 4. ఇగో ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. గుబ్బురు గుబ్బురు స్టైల్లో ఆల్ ఓవర్ ఉంటుంది మొత్తం ఫ్రంట్ బ్యాక్. ఇది కూడా 1145 మీకు. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు విజిట్ చేయండి మా షాప్కి, చాలా ఉంటుంది వెరైటీ. ఇగో
ఇది XL, double XL కూడా ఉంది.
XL double XL కూడా ఇవ్వచ్చు మీరు. ఇది మీకు 5 ప్యాటర్న్స్ చూపించిన. ఇగో ఇట్లాంటి సరుగు చాలా ఉంటుంది మేడం. క్రాప్ టాప్ చూపించిన దాని తర్వాత మళ్ళీ ఇది బాటమ్ చున్నీతోని సహా చుడిదార్ ఉంటుంది. ఇది 4 4 పీస్ సెట్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు 4 పీసే తీసుకోవాలా పడుతుంది. ఇది మా దగ్గర 500-600 నుంచి మళ్ళీ 2500 దాకా ఉంటుంది. ఇగో ఇది 990ది మొత్తం all in one all over ఉంటుంది మొత్తం వర్క్. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, బెల్ స్లీవ్స్. ఇగో బ్యాక్కి కూడా సేమ్ వర్క్ ఉంటుంది మేడం. ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటుంది. స్పెషల్ ఐటమ్ హాట్ కేక్ ఉంటుంది చూడు. ఇది కూడా 4 కలర్ వస్తుంది మీకు. చంద్రి సిల్క్ రాసిల్ చున్నీ వస్తుంది 2 షేడ్ది. ఇగో ఇలాంటిది రాసిల్ చున్నీ వస్తుంది 2 షేడ్ది. కలర్ మాత్రం 4 వస్తుంది. ఖచ్చితంగా 4 పీస్ తీసుకోవాలి పడుతుంది. ఇది రేట్ మాత్రం 4 6 740 ఉంటుంది మేడం. 740 డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంటుంది మీకు. మోడల్స్ చాలా ఉన్నాయి మేడం. ఇగో ఇలాంటిది. ఇగో ఇది గ్రాండ్ లుక్ ఉంటుంది మొత్తం జర్రీ వర్క్ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు. గేరా కూడా పెద్దగా ఉంటుంది. ఇగో ఇలాంటిది కలర్ మాత్రం 4 కలర్ వస్తుంది మీకు. ఇగో 1 2 3 కలర్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్. 1250. ఇగో దానిలో ఇది ఒక మంచిగా ఉన్నాయి. బార్బీగా స్టైల్ ఇది 1490 చాలా మంచిగా ఉంటుంది. అనుకో ఇగో ఇలాంటిది. ఇగో ఇలాంటిది బార్బీ స్టైల్లో స్పెషల్ ఫంక్షన్ కోసం ఇట్లాంటిది గుబ్బురు గుబ్బురు స్టాండింగ్ ఉంటుంది మొత్తం. నడుస్తున్నాయి మోడల్ ఉత్రుగుల్ గాజీ. ఇప్పుడు హలీమా సుల్తాన్ అని చాలా క్రేజ్ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం రంజాన్ ఇదే అయిపోతుంది చూడండి. ఇప్పుడు చూడండి ఇట్లా ఉన్నాయి మొత్తం ఫ్యాన్సీ వర్క్ వస్తుంది, పైన తాచ్ వస్తుంది, దీనికి మళ్ళీ బెల్ట్ వస్తుంది. ఇప్పుడు ఉత్రుగుల్ గాజీ యూట్యూబ్ మీద చాలా ఫేమస్ ఉన్నాయి. దాని ఇది హలీమా సుల్తాన్ అని వాళ్ళు వేసుకుంటారు. అది ఇట్లాంటిది మోడల్స్ చాలా పోతున్నాయి ఇప్పుడు ఈ కొత్త స్టాక్లో. ఇగో ఇలాంటిది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మీకు. కలర్ కూడా సూపర్ ఉంటుంది. దీనిలో కూడా మోడల్స్ చాలా ఉన్నాయి మేడం. ఈ వీడియో షార్ట్ ఎంత కోసమే మీకు తక్కువ చూపిస్తున్నాయి. ఇగో మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తాం మీకు. ఇగో ఇలాంటిది కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. చూడు చూడు చూసినారు కదా మీరు. దానిలోనే ఇది వేరే ప్యాటర్న్ వస్తుంది, కశ్మీరా వర్క్ అని. ఇది కూడా ఫుల్ క్రియేజ్. ఇప్పుడు మొత్తం ఇదే పోతున్నాయి వన్ సైడ్, చాలా చాలా క్రియేషన్ ఇదే. ఇగో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది ఇందులో మీకు. సైజ్ మాత్రం 32 నుంచి 40 ఉంటుంది. ఇది బాటమ్ చున్నీతోని సహా ఉంటుంది మొత్తం. మా దగ్గర చాలా ఉన్నాయి వెరైటీ. ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి మీరు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు చూపిస్తాం మీకు. ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్, మొత్తం చూడడానికి రాదు కదా, షార్ట్ ఉంటుంది వీడియో. అందుకోసమే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఏది ఉన్నా సపరేట్ సపరేట్ చూపిస్తున్నాయి. ఇగో ఇలాంటి సరుకు చాలా ఉంటుంది. ఇట్లాంటి బాక్స్ ఐటమ్లా వెరైటీ మా దగ్గర చాలా ఉంటుంది. ఒకసారి మీరు మా షాప్కి విజిట్ చేయండి, ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తాం మీకు. ఇలాంటిది ఇప్పుడు 1 మినిట్ సాడీ అని ఇది కూడా చాలా పోతున్నాయి చూడండి. ఇలాంటిది దీనిలో కూడా మూడు కలర్ వస్తుంది మీకు. సైజ్ మాత్రం 34, 36, 38, మూడు పీస్ మూడు సైజ్ మూడే కలర్ వస్తుంది. ఇగో దానిలో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి చూడండి. ఇది కూడా చాలా మంచిగా ఉన్నాయి. మొత్తం రియాన్ క్లాత్ ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా మేడం, అందుకోసం ఈ సమ్మర్లో ఇది స్పెషల్ సమ్మర్ కోసమే తయారు చేసినాం. ఇది ఐటమ్ చాలా పోతున్నాయి చూడండి ఇట్లాంటిది. ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఆదాబ్, నమస్తే, సత్ శ్రీ అకాల్. నా పేరు ఆమీర్. ఇది మా షాప్ ఉంది Chandini Creation అని. ఇది మదీనా సిగ్నల్ దాటిన తర్వాత upper ground, city plaza complex upper ground, shop number 22 ఉంటుంది. ఒకసారి మా దగ్గర విజిట్ చేయండి మీరు. మా దగ్గర ఆల్ ఇన్ వన్ వెరైటీ ఉంటుంది. చిన్న అమ్మాయి నుంచి పెద్ద వరకు మీకు మొత్తం ఆల్ ఇన్ వన్ వెరైటీ దొరుకుతుంది. ఈ వీడియోలో నేను వేసిన ఆల్రెడీ. మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి. మీకు మాత్రం చాలా వెరైటీ దొరుకుతుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతుంది మీకు. మా దగ్గర చాలా వెరైటీ వస్తుంది. ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి మీరు.
सही लगा रही है।
ఫుల్ ఉంటేనే తీయండి, సెట్ కూడా తీయండి.
नहीं।